Welcome to real story. మొగుళ్లకు మూడిన ఏడాదిగా రెండు వేల ఇరవై ఐదు మారిపోయిందా? పెళ్లాల చేతుల్లో భర్తలు పిట్టల్లా రాలిపోతున్నారేంటి? ఒకరా ఇద్దరా, అక్కడా ఇక్కడ, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ ఎటు చూసినా సతీమణుల సంహారానికి భర్త శిఖామణుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కొందరు భార్యల విలనిజం సీరియల్స్ ని మించిపోతోందా? విడిపోవడానికి విడాకులు చట్టాలు ఉన్నా నచ్చిన వాళ్లను చేసుకోవడానికి పెళ్లి చూపులు తంతున్నా తీరా మూడు ముళ్ళు పడ్డాక పెనిమిటీల అంతు చూసే దారుణాలేంటి? ఇదే వాటి రియల్ స్టోరీ. పెళ్లిపీటల నుంచే ఓ పెళ్లి కూతురు మర్డర్ ని ప్లాన్ చేసింది. మరో నూతన వధువు కత్తిపోటు వేసి గుండెపోటుగా స్టోరీ చుట్టేసింది. షష్టి పూర్తి వయసులో ఇంకొక ఆంటీ అంకుల్ని ఆకాశ మార్గం పట్టించింది. దేశంలో ప్రతిరోజు ఏదో ఒక చోట భార్యలు హింస ఎదుర్కొంటున్నారు. పెళ్లాలను మొగుళ్లు దారుణంగా అంతమొందిస్తున్నారు. భర్తల చేతుల్లో భార్య చనిపోయిన వార్తలు నిత్యం కనిపిస్తూనే ఉంటాయి, వినిపిస్తూనే ఉంటాయి కూడా. కానీ ఈ మధ్య ఈ ట్రెండ్ కు బెండు తీస్తున్నారు కొందరు భార్యమణులు. హస్బెండ్ ప్రాణాలను బ్యాండ్ బాజా వాయిస్తున్నారు. కొత్తగా తలంబ్రాలు పడిన నూతన పెళ్లి కూతుర్ల నుంచి పెళ్ళై పిల్లలున్న ఆంటీల వరకు మొగుళ్లను పైకి పంపడంలో ఆరితేరిపోయారు. అర్ధాంగిగా జీవితంలోకి అడుగుపెట్టి అర్ధాంతరంగా పెనిమిటీలను ఆకాశ మార్గం పట్టిస్తున్నారు. నూరేళ్లు కలిసి ఉండాలని మూడు ముళ్ళు వేయించుకొని మూడు మార్చుకొని ముప్పు తిప్పలు పెట్టేస్తున్నారు. అగ్ని సాక్షిగా పెళ్లాడి అదే అగ్నికి ఆహుతి చేస్తున్నారు. గుండెలపై పసుపు తాడు మురిపెంగా గుర్తు చేస్తున్న ఉరితాడుకు భర్తను వేలాడదీస్తున్నారు. కాయ కష్టంతో భర్త తెచ్చిపెడుతున్న ఆహార పదార్థాలనే విషాహారంగా వడ్డించి కడతేరుస్తున్నారు. జీవితాంతం తోడుండే భర్తను కాదని దారిన పోయే దానయ్యల కోసం తెగించేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పెళ్లాల చేతుల్లో మొగుళ్ల ప్రాణాలు మూడిన సంవత్సరంగా మారిపోయింది. ఒకరా ఇద్దరా, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భర్తల ప్రాణాలను పిట్టల్లా రాల్చేస్తున్నారు కొందరు భార్యమణులు. మేఘాలయ హనీమూన్ మర్డర్ ఈ హత్యల పరంపరలో ఒక బీభత్స భయానక తాజా సంఘటన మాత్రమే. ఉత్తరప్రదేశ్ బిజనూర్లో భర్తను చంపిన భార్య గుండెపోటు మరణంగా చిత్రీకరించేందుకు సినిమా కథలు అల్లింది. రైల్వేలో టెక్నీషియన్ ఉద్యోగి దీపక్ కుమార్ను ప్రియుడితో కలిసి దారుణంగా చంపేసింది భార్య శివాని. నవరాత్రి పూజ చేస్తూ ఉండగా హార్ట్అటాక్తో చనిపోయాడని కుటుంబ సభ్యులకు కట్టుకథ వల్లెవేసింది. కానీ పోస్టుమార్టం రిపోర్ట్లో గుండెపోటు కాదని తేలిపోవడంతో భార్య కహానీ బయటపడింది. భర్త చనిపోతే రైల్వే ఉద్యోగం తనకు వస్తుందన్న ఆలోచనతోనూ ఈ ఘాతుకానికి పాల్పడిందని విచారణలో తేలింది. ఇది మరో నేర నారీమణి కథ. ముచ్చటపడి మరీ పెళ్లి చేసుకుంది. తర్వాత ఎవడిపైనో మనసు పడి మంచి మనిషిని బలవంతంగా పైకి పంపింది. లవర్తో కలిసి చంపి బైక్ మీద ఏదో బట్టల సంచి తీసుకువెళ్తున్నట్లు ప్రియుడితో మేఘాల్లో తేలిపోయింది. నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి కాల్ చేసింది. రాజస్థాన్ జైపూర్లో జరిగిన ఘటన ఇది. ప్రేమించినోణ్ణి కాకుండా పెద్దలు చూసిన పెళ్లి కొడుకును ఎవరు పెళ్లి చేసుకోమన్నారు?
ఎవరు చంపమన్నారు? ఎవరు జైల్లో చిప్పకూడు తినమన్నారు? కుటుంబ సభ్యులను ఎదిరించే ధైర్యం లేదు, ఒప్పించే లౌక్యం లేదు. కనీసం మొగుడి కాళ్లు పట్టుకుని వదిలేయమన్నా వదిలేసేవాడు కదా. ప్రాణాలు తీయడం ఎందుకన్న ప్రశ్నలకు కటకటాల్లో కుమిలిపోతోంది. చంపేయొచ్చులే, ప్రియుడితో చెక్కేయొచ్చులే అన్న ధీమాతో పెళ్లి చేసుకుని అన్నంత పని చేసిన ఈ అమ్మడి గురించే దేశమంతా మాట్లాడుకుంటోంది. హనీమూన్ హర్రర్ మర్డర్ పేరుతో మేడం గురించి లోకమంతా కోడై కూస్తోంది. బెరుకు బెరుకుగా ఉండే కొత్త పెళ్లి కూతురి మదిలో ఇన్ని కిరాతక ఆలోచనలు ఉంటాయా అంటూ అంతర్జాతీయంగాను పతాక శీర్షికలకెక్కింది. పేరు సోనం, ఇతని పేరు రాజా రఘువంశీ. మే పదకొండున వీరికి పెళ్లైంది. మే ఇరవైన మేఘాలయ హనీమూన్ టూర్తో విమానం ఎక్కారు. మే ఇరవై రెండున షిలాంగ్ నుంచి దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న చిరపుంజిలోని లివింగ్ రూట్ వంతెన చూసేందుకు వెళ్లారు. మే ఇరవై మూడున మావలా కియాత్ ఈస్ట్ కాశీ హిల్స్లో ఒక గైడ్ను కూడా మాట్లాడుకున్నారు. అయితే షిపారా హోమ్ స్టే నుంచి మావ్లా కియాత్ విలేజ్కు తిరిగి వచ్చేటప్పుడు మాత్రం గైడ్ లేడు. సోహ్రా అంటే చిరపుంజిలో వారు మిస్ అయ్యారు. అక్కడే వదిలేసి వెళ్లిన స్కూటీ మాత్రం ఉంది. స్థానికుల సహకారంతో ఎంతగానో సెర్చ్ చేసినా జాడ దొరకలేదు. అంటే మే ఇరవై మూడున కపుల్స్ మిస్ అయ్యారు. జూన్ రెండున వైసా డోంగ్ పాల్స్ దగ్గర కుళ్ళిపోయిన స్థితిలో రాజా రఘువంశీ మృతదేహం కనపడింది. భార్య సోనం మాత్రం లేదు. ప్రియుడితో పాటు మరో ముగ్గురితో కలిసి చంపేసింది. అంతా తెలిసిపోయింది. ఎంత పారిపోయినా దొరక్క తప్పదని తెలిసి జూన్ తొమ్మిదిన మజీపూర్లో సరెండర్ అయింది. సోనం గుప్తాకు వివాహానికి ముందే తమ ఫుడ్ ఫ్యాక్టరీలో పనిచేసే రాజ్ కుష్వాహాతో ప్రేమ వ్యవహారం నడిచింది. ఎలాగైనా కొత్త పెళ్లి కొడుకును లేపేసి ఎవరికీ తెలియని రాష్ట్రానికి వెళ్లి బ్రతకాలని అనుకున్నారు. పెద్ద మొత్తంలో సుపారీ గ్యాంగ్కు డబ్బులిచ్చారు. నిజానికి కొత్త జంట అస్సాంలోని కామాఖ్య ఆలయానికి వెళ్లడానికి మాత్రమే ప్లాన్ చేసుకున్నారు. అయితే అక్కడికి వెళ్ళాక షిలాంగ్ వెళదామని సడన్ ప్లాన్ చేసింది సోనం. గౌహతిలో మారణాయుధాలు కూడా కొనుగోలు చేశారు. హనీమూన్కు మేఘాలయనే ఎంచుకోవడానికి కారణాలు కూడా ఉన్నాయి. అక్కడైతే జనాలు తక్కువ, కొండలు కోనల్లో మనుషులు ఉండరు. కాలు జారి పడిపోయాడనో, ఆత్మహత్య చేసుకున్నాడనో, దోపిడీ దొంగలు చంపేశారనో చెప్పొచ్చని సోనం గట్టిగానే స్కెచ్ వేసింది. పది లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు వేసుకోవాలని కొత్త పెళ్లి కొడుక్కి సలహా ఇవ్వడం కూడా అందులో భాగమే. సుపారీ గ్యాంగ్కు పది లక్షలు ఇస్తామని కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. రాజాను హత్య చేస్తే ఇటు తన ప్రియుడితో పరారి కావచ్చు, అటు సుపారీ గ్యాంగ్కు పది లక్షలు నగలివ్వచ్చని లెక్కలేసింది సోనం. పెళ్లి కొడుకు రాజా రఘువంశీ లక్షణంగా ఉన్నాడు. ప్రియుడు రాజ్ కుష్వాహా గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. సోనం క్రిమినల్ బుద్ధే కాదు, ఆమె టేస్ట్ వరస్ట్గా ఉందని అనుకోవాల్సిన పని లేదు. అతడు నచ్చాడు, ప్రేమించింది. ఈ డెకాయిట్ నెంబర్ వన్నే పెళ్లి చేసుకుని ఉంటే కనీసం రాజా రఘువంశీ ప్రాణమైనా దక్కేది. తమ కూతురు అతిలోక సుందరి, అమాయక నారీమణి అంటూ సిబిఐ విచారణ కోరుతున్న సోనం తల్లిదండ్రులకు తమ గారాల బిడ్డ లవ్ స్టోరీ తెలియదంటే చెవిలో క్యాలీఫ్లవర్ ఉన్నట్లే. రాజా కుష్వాహాతో పెళ్లికి వీరు అంగీకరించలేదు. ఎవడో ఒకడు దొరక్కపోతాడా, వాడికి అంటగట్టకపోతామా అని వెతికి వెతికి మరీ రాజా రఘువంశీని పట్టారు. కూతురికి బలిచ్చారు. రాజా రఘువంశీని చంపిన పాపం సోనం తల్లిదండ్రులది కూడా. ఆస్తి అంతస్తులు కులగోత్రాలు పక్కన పెట్టి పెళ్లి ఇష్టం ఉందో లేదో తమ గారాల సుపుత్రికను అడిగి ఉంటే రాజా రఘువంశీ ప్రాణం పోయేది కాదు. కానీ అన్నీ దాచిపెట్టిన పాపం రఘువంశీ తల్లిదండ్రులకు కడుపు కోతను మిగిల్చారు.
పెళ్లికి ముందు ఒకటికి రెండు సార్లు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలన్నది కూడా మేఘాలయ హనీమూన్ ఉదంతం చెప్తోంది. మనోవ్యాధికి మందు లేదు, మాకు లేదు, మానసిక చైతన్యం తప్ప పరిష్కారమే లేదు. కానీ భార్యామణుల్లో చాలా మంది స్కిజోఫ్రేనియా అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నారని నివేదికలు చెప్తున్నాయి. అసలు స్కిజోఫ్రేనియా అంటే ఏమిటి? ఈ ప్రాబ్లం ఉన్నవారు వింత వింతగా ప్రవర్తిస్తారా? ఏకంగా హత్యకు రెచ్చిపోతారా? కర్ణాటకలో మాజీ డీజీపీ భార్య ఇలాగే తన భర్తను చంపేసిందా? లేదంటే సైకలాజికల్ ప్రాబ్లం అని ప్రచారం చేసుకుందా? కంచంలో చేపల పులుసు వడ్డించినట్లే వడ్డించి భర్త కంఠంలో ఊపిరిని ఆపేసిన మరో ఇల్లాలి కథ ఇది. కొసరు కొసరు అంటూనే మొగుడి ప్రాణాన్ని తీసేసింది. ఇప్పుడే వస్తానని వంటింట్లోకి వెళ్లి మారణాయుధంతో తిరిగి వచ్చి మట్టు పెట్టేసింది. ఏకంగా మాజీ డీజీపీని చంపేసింది భార్య. కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ హత్య కొన్ని రోజుల క్రితం సంచలనం సృష్టించింది. బయటి ప్రపంచాన్ని ఎంత శాసించినా ఇంట్లో మాత్రం భార్య ముందు కనీసం శ్వాసించలేకపోయాడు. అసాంఘిక శక్తుల ముప్పును పసిగట్టి పాలకుల ప్రాణాలు కాపాడిన ఇంట్లోనే భార్య రూపంలో తిష్టవేసిన ప్రమాదాన్ని అంచనా వేయలేకపోయాడు. ఆయుధాలతో ఆడుకున్న పక్కలో బల్లాన్ని మాత్రం ఎదుర్కోలేకపోయాడు. రచ్చగెలిచిన ఇంట్లోని రాకాసి చేతిలో చచ్చిపోయాడు. పోలీసుగా ఎంత కఠిన సాధనతో రాటుదేలినా పెళ్లామనే పిశాచాన్ని ఫేస్ చేయలేకపోయాడు. పోలీసు అధికారిగా ఎంతమంది రౌడీలను చితగ్గొట్టినా వైఫ్ పిచ్చకొట్టుడిని తప్పించుకోలేకపోయాడు. ఎందరు డాన్ల గుండెల్లో అలజడి రేపినా పెళ్లామనే డెవిల్కు బెంబేలెత్తిపోయాడు. డీజీపీగా రాష్ట్ర స్థాయిలో అరాచక ముఠాల వెన్నులో వణుకు పుట్టించిన పెళ్లాం వెన్నుపోటుకు బలైపోయాడు. ఈమె గారు మేఘాలయ సోనం మాదిరి కొత్త పెళ్లి కూతురేం కాదు, పెళ్లీడుకు వచ్చిన పిల్లలు ఉన్న పెద్దావిడే. రిటైర్ అయిన తరువాత ఇంట్లోనే ఉన్న భర్తతో హాయిగా బ్రతకాల్సింది పోయి బతుకే లేకుండా చేసింది. ఆస్తుల గురించి గొడవలు పడేది. కొంత ఆస్తిని బంధువుల్లో ఒకరికి రాసిచ్చాడని భర్తపై రగిలిపోయింది భార్య పల్లవి. అంతేకాదు, మిగతా ఆస్తి మొత్తం కొడుకు కార్తీక్ రాసిచ్చేయడానికి సిద్ధమయ్యాడని భార్య ఆరోపించింది. తనకు తన కూతురుకు ఆస్తిలో చిల్లిగవ్వ దక్కకుండా కుట్ర చేస్తున్నాడని ఆమె ప్రధాన ఆరోపణ. ఇలాగైతే తాము రోడ్డున పడతామని భావించిన పల్లవి ఆయన్ను చంపేందుకు కుట్ర చేసింది. వంద ఏళ్ల పగ ఉన్నట్లుగా భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేసింది. ముందుగా కళ్లలో కారం కొట్టింది. పది నుంచి పదిహేను సార్లు ఓంప్రకాష్ను కత్తితో పొడిచింది. తల్లి ఇంత దారుణానికి తెగబడుతున్నా పక్కనే ఉన్న కూతురు కృతి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండిపోయింది. చంపు చంపు అన్నట్లుగా తల్లిని మరింత ఉసిగొల్పింది. చంపిన తర్వాత కూడా చాలా నాటకాలాడింది. కళ్లలో కారం కొట్టడమే కాదు, అదే కారాన్ని ఆధారాలను చెరిపేసేందుకు వాడింది. ఆనవాళ్లనేవి చిక్కకుండా జాగ్రత్త పడాలని ప్లాన్ వేసింది. ఆయన్ను పొడిచి చంపి ఆ తర్వాత తన ఫ్రెండ్ మాజీ ఐపీఎస్ అధికారి భార్యకు కాల్ చేసింది. ఆ రాక్షసుని చంపేశానని చెప్పింది. ఈ విషయాలను స్వయంగా పోలీసులే వెల్లడించారు. ఇంట్లోని గొడవలను వీధిలోకి తెచ్చిన భార్య పల్లవి హత్యకు కొన్ని రోజుల ముందు వాట్సాప్ గ్రూపుల్లో అరిచి గోల పెట్టింది. పోలీసు ఫ్యామిలీ గ్రూపుల్లో భర్తకు వ్యతిరేకంగా మెసేజ్లు పెట్టింది. అత్యంత అధునాతనమైన తుపాకులతో తన భర్త ఇంట్లో తిరుగుతున్నాడని, తనకు తన కుమార్తెకు ఆయన నుంచి ప్రాణహాని ఉందని వాట్సాప్ గ్రూపుల్లో పోస్టుల మీద పోస్టులు పెట్టింది. ఇది జరిగిన కాసేపటికే శవమై తేలాడు మాజీ డీజీపీ. ఆత్మరక్షణ కోసమే భర్తను చంపానన్న భావన కలిగించేందుకే భర్త నుంచి ప్రాణహాని ఉందని కలరింగ్ ఇచ్చిందా అనే సందేహాలు చక్కర్లు కొడుతున్నాయి. హత్య కూడా ఒక పథకం ప్రకారమే కానిచ్చేసింది. మర్డర్కు ముందు భర్త ఓంప్రకాష్ కోసం చేపల కూర వండింది. ఒకటి కాదు, రెండు రకాల ఫిష్లను వండి వార్చింది. భర్త కంచంలో కొసరి కొసరి వడ్డించింది కూడా. కానీ అంతలోనే ఏమైందో ఏమో, ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. భోంచేస్తూనే భార్యను ఓంప్రకాష్ తిడుతూ ఉంటే వడ్డిస్తూనే శాపనార్థాలు పెట్టింది భార్య పల్లవి. ఇంతలోనే కిచెన్లోకి వెళ్ళింది, కారం తెచ్చింది. చేపల కూరను ఇష్టంగా తింటున్న భర్త ముఖంపై కారం పొడి చల్లింది. వెంటనే కత్తితో పొడిచింది. విచక్షణారహితంగా లెక్కలేనన్ని సార్లు పొడిచింది. అక్కడికక్కడే రక్తపు మడుగులో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం విడిచాడు మాజీ డీజీపీ ఓంప్రకాష్. కొడుకు కార్తీక్ ప్రకాష్ తల్లి సోదరిపైనే అనుమానాలు వ్యక్తం చేశాడు. వారిద్దరే తండ్రిని చంపారని ఆరోపించాడు. స్వయంగా తన తల్లి పల్లవి తండ్రిని చంపుతానని ఎన్నోసార్లు బెదిరించిందని చెప్పాడు. కొడుకు కంప్లైంట్ మేరకు పల్లవి, కృతిలపై కేసు నమోదు చేశారు. పోలీసులు తానే చంపినట్లు విచారణలో అంగీకరించింది పల్లవి. ఘటనా స్థలంలో పదునైన ఆయుధాన్ని స్వాధీనం చేసుకున్నారు. భర్తను పొడిచి చంపిన భార్య I have finished monster అని ఒక మాజీ డీజీపీకి వాట్సాప్ మెసేజ్ పెట్టింది. బీహార్ రాష్ట్రంలోని చంపారణకు చెందిన ఓంప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి బ్యాచ్ ఐపీఎస్. ఆయన కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలోని హరపనహళలో ఏఎస్పీగా కెరీర్ ప్రారంభించారు. శివమొగ్గ, ఉత్తర కన్నడ, చిక్మంగళూరు జిల్లాల్లో ఎస్పీగా పనిచేశారు. కర్ణాటక విజిలెన్స్ సెల్ ఎస్పీ, లోకాయుక్తలో పదవులు, అగ్నిమాపక సేవల డిఐజీ, సిఐడి, ఐజీపీ వంటి కీలక పదవులు నిర్వహించారు. రెండు వేల పదిహేను మార్చి ఒకటిన కర్ణాటక డీజీపీగా పదోన్నతి పొందారు. రెండు వేల పదిహేడులో పదవి విరమణ చేశారు. చివరికి భార్య కిరాతకానికి బలయ్యాడు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఓ భార్య ఘాతుకం దేశాన్నే నివ్వరపరిచేలా చేసింది. భర్తను దారుణంగా చంపి దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఆమె ఆడిన నాటకం ఈమెది బురానా క్రైమ్ ఐడియాల కార్ఖానా అనే డౌట్ వచ్చేలా చేస్తోంది. కాన్పూర్ బిత్తూర్లోని ధ్రువులో అబిద్ షబానా భార్యాభర్తలు. కానీ భార్య షబానాకు మాత్రం రెహాన్ అనే వ్యక్తితో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది. ఈ విషయంలో ఇద్దరి మధ్య రోజూ గొడవ జరిగేది. తప్పటడుగులు ఎందుకు వేశావని, మరోసారి ఇలాంటి పనులు చేస్తే చూస్తూ ఊరుకోనని భార్యను చాలాసార్లు బెదిరించాడు భర్త. అయినప్పటికీ షబానా తీరు మారలేదు. చాటుమాటు వ్యవహారాలను మరింత రెచ్చిపోయి కొనసాగించింది. భర్తనే లేకుండా చేస్తే తమకు అడ్డు అదుపు ఉండదని ప్రియుడితో చర్చోపచర్చలు చేసింది. తన భర్త చనిపోయాడంటూ అరుపులు కేకలు వేసింది షబానా. పక్కనే ఉండే తన సోదరుడు సలీం దగ్గరికి వెళ్లి అభిక లేడని గొళ్ళు మంది వయాగ్రా టాబ్లెట్లు అధిక మొత్తంలో తీసుకోవడంతో చనిపోయాడని చెప్పింది. దీంతో అందరూ షాక్ అయ్యారు. సెక్స్ సామర్థ్యం పెంచి వయాగ్రా టాబ్లెట్లు ఎందుకు వేసుకున్నాడు, ఏకంగా ఎనిమిది టాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం ఏంటని మాట్లాడుకున్నారు. అయితే అసలు విషయం తర్వాత తెలిసి స్టన్ అయ్యారు. వయాగ్రా టాబ్లెట్ల ఎఫెక్టుతో బావ చనిపోయాడని అందరూ మాట్లాడుకుంటున్న తన అక్క తీరుపై అనుమానం వ్యక్తం చేశాడు తమ్ముడు సలీం. దీంతో పాటు అబిద్ మెడపై గాయాలు ఉన్నాయని గుర్తించారు. గొంతు చుట్టూ ఉరి బిగించిన ఆ గీతలేంటని ప్రశ్నించాడు. ఈ క్వశ్చన్లకు సమాధానం చెప్పలేక నీళ్లు నమిలింది షబానా. ఒక్క అనుమానాన్ని కూడా నివృత్తి చేయలేకపోయింది. అందరిలోనూ డౌట్స్ పెరిగిపోయాయి. విచారణలో నిజాలన్నీ కక్కేసింది షబానా. నిత్యం తన భర్తతో గొడవ జరిగేదని, దీంతో తన ప్రియుడు రెహాన్తో కలిసి హత్యకు కుట్ర చేశామని అంగీకరించింది. తన భర్త ఇంట్లో పడుకుని ఉండగా రెహాన్ను, అతని ఫ్రెండ్ వికాస్ను రహస్యంగా ఇంట్లోకి రానిచ్చానని చెప్పింది. ముగ్గురూ కలిసి అబిద్ను చంపేశారు. గొంతు నులిమి మర్డర్ చేశారు. రెహాన్ అదే పనిగా ఇంటికి వస్తూ ఉండడంతో అక్కపై అనుమానం పెరిగిందని సలీం చెప్పాడు. షబానాకు ఏడాది క్రితం ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు రెహాన్. ఢిల్లీలో అతను ఆటో డ్రైవర్. అనుకోకుండా ఇద్దరి మధ్య మాటలు కలిశాయి. ఇంట్లో నిత్యం గొడవలతో దగ్గరయ్యారు. రోజు రోజుకు రిలేషన్ పెరిగింది. ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్తో భర్తతో ఘర్షణ జరుగుతూ ఉండడంతో ఏకంగా భర్తనే లేకుండా చేయాలని భావించింది షబానా. వికాస్ అనే మరో వ్యక్తి సాయం తీసుకున్నాడు రెహాన్. వికాస్కు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడంతో ఇరవై వేల రూపాయలను ట్రాన్స్ఫర్ చేసింది షబానా. ఒకరోజు ఇద్దరిని పిలిచింది. ముగ్గురు కలిసి అబీద్ను హత్య చేశారు. కానీ కన్నింగ్ కహానీలు ఎంత వండి వార్చినా నిజాలను దాచలేకపోయింది. కొంతమంది భార్యల కిల్లర్ కహానీలు అంతుచిక్కడం లేదు. వారికి అసలు అలాంటి ఆలోచనలు ఎలా వస్తాయో కూడా ఎవ్వరి బుర్రకు అందడం లేదు. ఉత్తరప్రదేశ్ మీరట్లోనూ హస్బెండ్ పాలిట నైఫ్గా మారింది ఓ వైఫ్. పచ్చని సంసారంలో పతి పత్ని ఔర్ చిచ్చు రాజేయడం పెరిగిపోయిందా? మంచి భర్త, ఉద్యోగం, ముత్యం లాంటి పాప, సాఫీగా సాగిపోయే సంసారం. ఒక సగటు ఇల్లాలికి ఇంతకంటే ఏం కావాలి? కానీ మీరట్లోని ఓ భార్య అంతకు మించి ఇంకేదో కావాలనుకుంది. లైఫ్లో కిక్ కోసం ఎక్స్ట్రా డోస్తో దారి తప్పింది. డ్రగ్స్ పిచ్చితో భర్తపైనే డెడ్లీ స్కెచ్ వేసింది. నిన్ను మించిన అందగత్తె భూమి మీద పుట్టలేదు, పుట్టబోదు అన్న ప్రియుడి పొగడ్తలకు పొంగిపోయి కట్టుకున్న వాణ్ణి కాటికి సాగనంపింది. సినిమా ఛాన్సుల కోసం ప్రియుడితో కలిసి మొగుణ్ణి చంపేసింది. అయితే అందుకు ఆమె ఆమె ప్రియుడు వేసిన స్కెచ్, హిమాచల్ ప్రదేశ్ టూర్ ప్లాన్ మధ్యలో డ్రమ్ము సిమెంటు ప్రణాళిక అచ్చం సినిమాను తలపించింది. మీరట్లో ఓ ఇల్లాలి సినిమా పిచ్చి మొత్తం కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో వెలుగు చూసిన ఘటన ఇది. మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ను భార్య ముస్కాన్ రస్తోగి హత్య చేసింది. ప్రియుడితో కలిసి పకడ్బందీ ప్రణాళికతో పైలోకాలకు పంపించింది. భర్తను చంపేందుకు తన పాతలవర్తో కలిసి ఆమె వేసిన ప్లాన్, అప్లై చేసిన విధానం, చంపిన తరువాత ఆమె వ్యవహరించిన తీరు నరమానవుని ఊహకు అందదు. ఉత్తరప్రదేశ్ మీరట్కు చెందిన సౌరవ్ రాజ్పుత్ మర్చెంట్ నేవీ అధికారి. మంచి ఉద్యోగం, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. సౌరభ్ రాజ్పుత్ ముస్కాన్ రస్తోగీర్లది ప్రేమ వివాహమే. చాలా కాలం పాటు లవ్ చేసుకున్నారు. పెద్దలను ఒప్పించి రెండు వేల పదహారులో మ్యారేజ్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వారికి ఒక పాప పుట్టింది. నేవీలో ఉద్యోగం కావడంతో భర్త సౌరభ్ ఉద్యోగరీత్యా ఎక్కువ కాలం వివిధ ప్రదేశాలకు వెళ్లేవాడు. విధి నిర్వహణలో ఇలాంటివన్నీ మామూలేనని భావించాల్సిన ముస్కాన్ నిత్యం గొడవ పడేది. భార్య పోరు భరించలేక చివరికి మర్చెంట్ నేవీలో ఉద్యోగాన్ని వదిలేశాడు. సౌరభ్ రాజ్పుత్ తల్లిదండ్రులు వారించిన భార్య పాపతో ఎక్కువ సమయం గడిపేందుకు ఈ నిర్ణయం తప్పదని వాదించాడు. అప్పటి వరకు అత్తమామలతో ఉమ్మడి కుటుంబంలోనే ఉండేవారు. దీంతో అత్తమామల బాధ్యతలు తప్పించుకునేందుకు గొడవలు సృష్టించింది. వేరు కాపురం పెడితే తప్ప నీతో ఉండనని తెగేసి చెప్పింది. దీంతో చేసేదేం లేక భార్య కోసం మరో ఇంటికి మకా మార్చాడు. కుమార్తె బర్త్డే వేడుకలే సాక్షిగా భర్త మర్డర్కు ప్లాన్ చేసింది. కుమార్తె బర్త్డే కోసమని వచ్చిన సౌరభ్ మరో ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రుల దగ్గరకు మొదట వెళ్ళాడు. అక్కడ తన తల్లి చేసిన ఒక వంటకాన్ని వెంట తెచ్చుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లి ఇచ్చిన పదార్థాన్ని వేడి చేయమని భార్యకు చెప్పాడు. అంతకు ముందు రోజు భర్తతో ఫుల్ డ్యాన్స్ చేసిన భార్య ఇక అతన్ని హత్య చేసేందుకు ఇదే సరైన సమయమని భావించింది. అతను వేడి చేసి ఇవ్వాలని ఇచ్చిన ఆహార పదార్థం వేడి చేస్తున్న క్రమంలో అందులో మత్తు పదార్థాలు కలిపింది భార్య ముస్కాన్. వైఫ్ ఇచ్చిన పదార్థాన్ని తిన్న సౌరభ్ స్పృహ కోల్పోయాడు. పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఇదే అదునుగా సౌరభ్ను పైకి పంపాలని డిసైడ్ అయిన ముస్కాన్ అప్పటికే దగ్గరలో ఉన్న ప్రియుణ్ణి ఇంట్లోకి రావాలని చెప్పింది. ఏ మాత్రం స్పృహలో లేకుండా పూర్తిగా మత్తులో ఉన్న భర్త సౌరభ్ను ప్రియుడితో కలిసి దారుణంగా చంపింది భార్య ముస్కాన్. ఇద్దరూ కలిసి కత్తితో పొడిచి హత్య చేశారు. అక్కడితో ఆగలేదు భార్య. చంపినట్లు ఆనవాళ్లు లేకుండా చేయాలన్న తన ప్రీ ప్లాన్ లో భాగంగా భర్త డెడ్ బాడీని బాత్రూంలోకి తీసుకువెళ్లి పదిహేను ముక్కలుగా నరికింది. శరీర భాగాలను మీరట్ నలుదిక్కుల నిర్మానుష్య ప్రాంతాల్లో విసిరేయాలని అనుకున్నారు. కానీ అలా పడేసే టైంలో జనాల దృష్టిలో పడే అవకాశం ఉందని, సీసీ కెమెరాల్లో కనపడతామని ఆలోచించారు. దీంతో మృతదేహాన్ని ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దామని భావించిన ముస్కాన్ మొండాన్ని బెడ్ బాక్స్ లో పెట్టి రాత్రి ఆ బెడ్ పైనే ప్రియుడితో సరస కార్యకలాపాలు సాగించింది. తెల్లారిన తరువాత మార్కెట్లో ప్లాస్టిక్ డ్రమ్ కొనుగోలు చేశారు. దీంతో పాటు సిమెంట్, ఇసుకను కూడా ప్రియుడు తీసుకొచ్చాడు. డ్రమ్ములో సౌరభ్ మృతదేహాన్ని వేశారు. దుర్వాసన రాకుండా శరీర భాగాలను కనపడకుండా చెత్త చెదారం కూడా అందులో వేసి సిమెంట్ కాంక్రీట్ తో కప్పేశారు. డ్రమ్ము గట్టిపడిన తర్వాత తీసుకువెళ్లి శివారు ప్రాంతంలోని నదిలో పడేశారు. డెడ్ బాడీని డ్రమ్ములో వేసిన వీరు దాన్ని ఎక్కడో పడేశామని సంతోషించారు. ఎవరికీ అనుమానం రాకుండా ప్లాన్ లో చివరి పాయింట్ అమలు చేశారు. లండన్ నుంచి వచ్చిన భర్త ఎక్కడికి వెళ్ళాడు, కనిపించడం లేదని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే హిల్ స్టేషన్ కు వెళ్ళాడని అబద్ధం చెప్పింది. ఆ అబద్ధాన్ని నిజం చేయాలని భర్త ఫోన్ ను తీసుకుని హిమాచల్ ప్రదేశ్ కు వెళ్ళింది. భర్తే స్వయంగా హిమాచల్ టూర్ కు వెళ్ళినట్లుగా అందరినీ నమ్మించేలా ఈ ఐడియా వేసింది. అక్కడ పర్యాటక ప్రదేశాల ఫోటోలు తీస్తూ అత్తమామలు, తల్లిదండ్రులకు వాటిని వాట్సాప్ చేసేది. అనేక ఫోటోలతో స్టేటస్ పెట్టేది. ఒకవైపు ప్రియుడితో సరదాగా తిరుగుతూ మరోవైపు భర్త ఫోన్తో ఖాళీ ప్రదేశాలను ఫోటోలు తీస్తూ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నానని అనుకుంది. వాట్సాప్ స్టేటస్లను చూసి తమ కొడుకు హిమాచల్ ప్రదేశ్ వెళ్లాడని భావించిన తల్లిదండ్రులు ఫోన్ చేసేవారు. కానీ ఆమె మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసేది కాదు. దీంతో అనుమానం వచ్చిన సౌరభ్ కుటుంబ సభ్యులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. ముస్కాన్ ను ఆమె ప్రియుడు సాహిల్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించడంతో నిందితులు నిజం ఒప్పుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మేఘాలయ సోనమే కాదు, ఎందెందు వెతికినా అలాంటి కిరాతక కాంతలు అందందే కలరు. మేఘాలయలో భర్తను చంపేసిన సోనం హనీమూన్ ప్లాన్ వేసింది. బిజనూర్లో శివాని అనే లేడీ భర్త రైల్వే ఉద్యోగం కోసం ప్రియుడితో జల్సాల కోసం మొగుడి జీవితాన్ని కాలరాసింది. జైపూర్లో ప్రియుడితో చెట్టా పట్టాలు వేసుకుని తిరిగేందుకు హస్బెండ్ను లేకుండా చేసింది. కర్ణాటకలో ఏకంగా మాజీ డీజీపీ భార్య చేతిలో బలయ్యాడు. ప్రియుడి కోసము, ఆస్తి కోసము ఇలా భర్తలను కాటికి పంపించేస్తున్నారు. చంపక ముందు, చంపిన తరువాత వీరాడుతున్న ఆటలు మరింత దారుణం. దండగమారి ఉపాయాలు శృతిమించిపోతున్నాయి. ఒక్కో ఇల్లాలి క్రిమినల్ ఐడియాలు చూస్తూ ఉంటే సూపర్ కంప్యూటర్ కూడా పనికిరాదేమో అని డౌట్స్ వస్తున్నాయని నెటిజన్లు నిర్వేదపు కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి వారిని చూసి భార్యా బాధితులు పెళ్లాలా పిశాచాలా అంటూ గొంతులు చించుకుంటున్నారు. భార్యామణుల ఇంటర్నేషనల్ రేంజ్ క్రిమినల్ పన్నాగాలు విని పెళ్లి కాని ప్రసాదులు వామ్మో అంటున్నారు. జీవితాంతం బ్రహ్మచారిలా ఉన్నా పర్లేదు, భార్యామణులకు బలికారాదని కంగారు పడుతున్నారు. అలాగని సతీమణులందరూ కిల్లర్స్ అని కాదు. కిరాతక భర్తల సంఖ్య స్టాక్ మార్కెట్ అంకెల్లా ఎప్పుడో నింగిని తాకింది. అయితే సమానత్వం కోసం పోరాడే భార్యామణులు నేరాల్లోనూ మగాళ్లతో సమానత్వం కోరుకుంటున్నారా అనేలా ఈ మధ్య జరుగుతున్న ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయన్న చర్చ జరుగుతోంది. మేఘాలయ సోనం హనీమూన్ మర్డర్ అయినా, మీరట్ హత్య అయినా చెబుతోంది ఒక్కటే: పెళ్లికి ముందు అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా వారి ఇష్టాలను అడగాలి, గౌరవించాలి. ప్రేమించినోళ్లు ఉంటే వారికే కట్టబెట్టాలి. పెళ్ళైన తర్వాత దారి తప్పితే విడాకులు తీసుకుని బోరు నుంచి బయటపడాలి. లేదంటే మేఘాలయ సోనంలా హనీమూన్ హర్రర్లా మారే ప్రమాదం ఉందని జరుగుతున్న ఘటనలు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి.